అహల్యను చెకప్ కోసం అని చెప్పేసి హాస్పిటల్ దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత భానుమతి ఇందులో లేడీ డాక్టర్ లేదా అన్న తర్వాత ఇక బామ్మ మా వైఫ్ అంజలి ఉందని చెప్పేసి అన్న తర్వాత సరే ఇక డాక్టర్ని చాలా జాగ్రత్తగా చూడమాను, లోపల నా మనవడు ఎలా ఉన్నాడో కూడా తెలుసుకోరా అన్న తర్వాత సరే బామ్మ అని చెప్పేసి వెంటనే ఇక అంజలి వచ్చే టైంకి లోపలికి తీసుకెళ్ళి అహల్యను కూర్చోబెట్టిన తర్వాత కంగారు పడిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఐషలాగా అంజలి పరిచయం అయింది కదా, ఒకవేళ తనని గుర్తుపడుతుందేమో అని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు వేరే పెద్ద స్పెషలిస్టు వస్తారు కదా, అంజలి త్వరగా మీటింగ్ ఉందని చెప్పేసి కాల్ వస్తుంది. అయ్యో ఇక్కడ నేను చెకప్ చేస్తుంది కదా, సర్లే ఇంకో డాక్టర్ని పంపిస్తానని చెప్పేసి అంజలి ఇంకా వేరే మీటింగ్కు అటెండ్ అవుతుంది. ఈలోపు వేరే డాక్టర్కి ఇక అహల్యను అప్పచెప్పి అక్కడి నుంచి అంజలి వెళ్ళిపోతుంది. వేరే డాక్టర్ వచ్చి అహల్యను చూస్తుండగా ఇక మీరు చిన్ను అంజలి మేడం, అంజలి మేడానికి ఏదో ఇక మీటింగ్ ఉందని చెప్పేసి మీరేనా అహల్య గారు? మీ గురించి చెప్పిందండి, ఇప్పుడు నేను చెక్ చేస్తానని చెప్పేసి వెంటనే డాక్టర్ చెక్ చేసి మందులు రాసిన తర్వాత లోపల ఓకేనా మేడం, పర్వాలేదు, కాస్త మీరు వీక్గా ఉన్నారు, టైం టు టైం తినాలి, సరే మేడం అని చెప్పేసి వెంటనే అక్కడి నుంచి ఇక అహల్య కాస్త తప్పించుకుంటుంది. బయటకు వచ్చిన తర్వాత ఎలా ఉన్నాడట నా మునిమనడు, బాగున్నాడటనా అని భానుమతి అడుగుతుండగా బాగున్నారటండి, పర్వాలేదట, చాలా జాగ్రత్తగా ఉండాలి, నువ్వు మాటి మాటికి మెట్లెక్కడం దిగడం మాత్రం చేయకూడదమ్మాయి అని ఈ విధంగా అన్న తర్వాత వెంటనే అందరు కలిసి ఇంటికి వెళ్తారు. ఈలోపు గండ గట్టెక్కుతుంది అహల్యకు. ఇంటికి వెళ్ళిన తర్వాత అహల్య టాబ్లెట్ వేసుకోమని చెప్పేసి గౌతమ్ అన్నం తిన్నాక టాబ్లెట్ ఒక్కొక్కటి ఇస్తుండగా అహల్య ఏదో పదధ్యానంలా ఆలోచిస్తూ ఉంటుంది. ఏమైంది అహల్య గారు అంటుండగా అతిథి గురించి ఆలోచిస్తే భయం వేస్తుంది. ఇక అతిథిని ఎలాగైనా ఇక పెళ్లి చేసుకోకుండా చేయాలి, ఇంద్రను పెళ్లి చేసుకుంటానని మొండితో ఉన్నది కదా, దాన్ని ఎలాగైనా అవాయిడ్ చేయాలి. ఎలా అండి, అతిథి చాలా మంచిది, ఈ ఇంటికి కుటుంబానికి కోడలు కావాలనుకుంటుంది, ఇప్పుడు ఎలాగా మనం ఎలా వద్దంటాం, ఇప్పుడు ఇంద్ర గురించి చెప్పాల్సి వస్తుంది, తనని పెళ్ళి ఎలా వద్దని చెప్తాం అని విధంగా అంటుండగా ఏదో ఒకటి చేసైనా సరే ఇక ఇంద్ర గురించి చెప్పకుండానే ఈ పెళ్ళొద్దని ఇక అతిథిని కరకండిగా చెప్పాలి, అలా అయితేనే ఈ పెళ్ళికి ఒప్పుకోదు, తన మనసును చెడగొట్టాలి, లేకుంటే ఇంద్రనే ఫోన్ చేసి మాట్లాడాలమనాలి అని విధంగా గౌతమ్ అంటుండగా ఈలోపు ఇంద్రలాగానే ఇంకొక రూపంతో పుడతారు. సేమ్ యాజ్ డిజీ చనిపోయిన ఇంద్రలాగానే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇంద్ర రూపంతో ఒక్కసారిగా ఇక తెర మీదకి ముందుకొచ్చేసారు. మరోవైపు అతిథితో మాట్లాడదామని చెప్పేసి ఈ విధంగా అనుకుంటారు కదా, అతిథి ఇక హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి అటువైపుగా వెళ్తూ ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళి ఎలాగైనా ఇక గౌతమ్తో మాట్లాడి పెళ్లి చేసుకుందాము ఇంద్ర గురించి చెప్పాలి, ఎందుకంటే ఇంద్రను పెళ్లి చేసుకుంటే ఆ కుటుంబానికి నేను అంత తొందరగా కోడలినవుతాను. ఇక ఈరోజు ఖచ్చితంగా తాడో పైడో తెలుసుకోవాలని చెప్పేసి విధంగా అనుకుంటుంది కదా. వెంటనే కార్ తీసుకొని హాస్పిటల్కి వెళ్తున్న ఇక అతిథి అకస్మాత్తుగా ట్రబుల్ ఇస్తుంది కారు. కారు ఒక పక్కన ఆపేస్తుంది. ఇదేంటి కారుకి ఏమైంది, హాస్పిటల్కి వెళ్దామంటే టైం అవుతుందే అని చెప్పేసి వెంటనే కారు పక్కన పెట్టి ఇక లిఫ్ట్ కోసం ఎదురు చూస్తుంటుంది. ఈలోపు ఒక కారు, అదే ఒక పెద్ద కారు వస్తూ ఉంటుంది. ఇతను లిఫ్ట్ ఇస్తాలో లేడో, టైం అవుతుంది కదా, అసలే గౌతమ్తో మాట్లాడాలి అని ఈ విధంగా అంటుండగా వెంటనే కారు లిఫ్ట్ అని చెప్పేసి అతిథి అంటుంది. అలా ముందుకు వెళ్తాడు. అయ్యో లిఫ్ట్ ఇయ్యడే అని చెప్పేసి అనుకుంటుండగా మళ్ళీ బ్యాక్ వచ్చి ఇక ఇంద్ర ఒక్కసారిగా, అదే ఇంద్ర రూపంలో ఉన్న అతను ఒక్కసారిగా అతిథిని చూస్తాడు. ఇక అతిథి ఒక్కసారిగా అతన్ని చూసి షాక్ అయిపోతుంది. ఇక ఏంటి మేడం లిఫ్ట్ కావాలనా ఇంద్ర అని చెప్పేసి షాక్ అయిపోతుంది. ఇంద్రనా? సరే మేడం మీరు ఎక్కడికి వెళ్ళాలి? నేను హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాలి. అవునా, సరే రండి అని చెప్పేసి వెంటనే కార్ ఎక్కి కూర్చుంటుంది. ఇంద్ర what a surprise, అసలు ఎప్పుడు వచ్చావు ఊర్లోకి? నేనా? నేను ఇక్కడెందుకుంటా, ముంబైలో ఉంటా. అదేంటి నువ్వు మిలిటరీ ఉంటావు కదా? ఓ సారీ, సరే అని చెప్పేసి వెంటనే అదే సమయానికి మేనేజర్ కాల్ చేస్తాడు. ఇక ఇంపార్టెంట్ వర్క్లో మీరు మీటింగ్ అటెండ్ కావాలి సార్, త్వరగా రండి అని అంటుండగా సరే నేను ఒక 5 మినిట్స్లో ఆఫీస్లో ఉంటానని చెప్పేసి, మేడం మీరు ఎక్కడ దిగాలి? ఇక్కడ పక్కనే ఇంద్ర. అదేంటి ఈ మాటి మాటికి ఇంద్ర అని పిలుస్తుంది, ఏమోలే అని చెప్పేసి వెంటనే ఆ పక్కన డ్రాప్ చేస్తాడు. ఇంద్ర ఇంద్ర అని చెప్పేసి అంటుండగా అదేంటి ఇంద్ర పట్టించుకోకుండా అలా వెళ్ళిపోయాడు. సర్లే ఫస్ట్ నేను గౌతమ్తో మాట్లాడినాక లెక్క, ఫస్ట్ ఇంద్రను ఎలాగైనా ఒప్పించవచ్చు. ఇంద్ర నన్ను పెళ్లి చేసుకోననే ఎందుకు అడగకూడదు, తర్వాత అతనితో మాట్లాడుతాను, ఫస్ట్ గౌతమ్తో మాట్లాడాలి అని లోపలికి వెళ్తుంది. అంజలి కలుస్తుంది. గౌతమ్ ఉన్నాడా? ఇప్పుడే వచ్చాడు అతిథి. గౌతమ్తో మాట్లాడాలి. ఏం మాట్లాడుతావు? ఏముంది, ఇంద్రను పెళ్లి చేసుకున్న విషయం. అదేంటి పెళ్లి చేసుకుంటావు ఇంద్రను? అతను ఇక్కడ ఉన్నాడు కదా. ఆల్రెడీ వచ్చినట్టున్నాడు, ఇప్పుడే నా కారు ట్రబుల్ ఇస్తే ఇక ఇంద్ర కారులోనే నన్ను డ్రాప్ చేసి వెళ్ళాడు. ఏంటి అవునా, సరే కానీ నేను గౌతమ్ని కలిసి వస్తానని చెప్పేసి గౌతమ్ క్యాబిన్ దగ్గరికి వెళ్తుంది. ఇక నీతో మాట్లాడాలి గౌతమ్, నేను కూడా మాట్లాడాలనుకుంటున్నాను, అయినా నేను చెప్పాల్సింది ఏం లేదు. ఎలాగైనా త్వరగా పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తే ఖచ్చితంగా ఇంద్ర పెళ్లికి ఒప్పుకుంటాడు, నువ్వు పెళ్లికి ఒప్పిస్తావని చెప్పేసి అనుకుంటున్నాను చెప్పేసి అంటుండగా చెప్తున్నాను కదా, ఇంద్రకు ఈ పెళ్ళి అనేది ఇష్టం లేదు. ఇంకా ఇంద్ర కూడా ఇక్కడికి రాలేదు, అతను వచ్చేసరికి అట్లీస్ట్ 1 year పడుతుందని చెప్పేసి అన్నాడు కదా. ఏంటి ఇంద్ర ఇంకా రాలేదా? ఏం మాట్లాడుతున్నావు?
ఏంటి ఏం మాట్లాడు? అతను ఇక్కడ లేడు కదా, కాశ్మీర్లో ఉన్నాడు. ఏంటి ఇక్కడ ఎలాగైనా పెళ్ళి క్యాన్సిల్ చేయాలి, ఈ పెళ్ళి కాకూడదని చెప్పేసి మరో ప్లాన్ వేస్తున్నారా నువ్వును అహల్య? పిచ్చిగాని పట్టిందా? అంతే కదా, ఇప్పుడే కదా నా కారు ట్రబుల్ ఇస్తే ఇంద్రనే నాకు లిఫ్ట్ ఇచ్చి వెళ్ళాడు. వాట్, పిచ్చి నీకు పట్టిందా? అవును, నిజం చెప్తున్నాను. ఇంద్ర ఇందాకనే నాకు అసలు నా పక్కనే కూర్చున్నాడు. ఇందాక నన్ను ఇక్కడే హాస్పిటల్ దగ్గర తనకి ఏదో వర్క్ ఉందని చెప్పేసి డ్రాప్ చేసి వెళ్ళాడు. అది ఇంద్ర రాలేదని చెప్పేసి అబద్ధం ఆడుతున్నావా? ఏం మాట్లాడుతున్నావు? ఇదేంటి అసలు ఎవరిని చూసి ఎవరంటుంది అతిథి? పిచ్చిగాని పట్టిందా? ఇంద్ర చనిపోయిన విషయం ఇదేంటి? అయ్యో, ఇంద్ర బ్రతికే ఉన్నాడు, ఇంద్ర ఇక్కడికి వచ్చాడు, ఆ విషయం నువ్వు దాచిపెడుతున్నావు. ఇంకా ఇంద్ర కాశ్మీర్లో ఉన్నాడని చెప్తున్నావా? ఏం మాట్లాడుతున్నావు గౌతమ్? అసే ఇది కూడా పెళ్లి కాకుండా చేయాలనుకుంటున్నావా? లేకపోతే నా జీవితాన్ని సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకుంటున్నావా? ఇంద్ర బతికే ఉన్నాడు, ఇది నిజం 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 అనేసరికి ఒక్కసారిగా ఇక గౌతమ్ మాత్రం షాక్లో ఉండిపోతాడు. మరి ఇంద్ర బ్రతుకున్న విషయం ఇక అతిథి ద్వారా తెలుసుకోవడం షాక్లో ఉండిపోతాడు. ఎలాగైనా నువ్వు పెళ్లికి ఒప్పించి పెళ్లి ముహూర్తాలు పెట్టించు అని చెప్పేసి అక్కడి నుంచి గౌతమ్కి వార్నింగ్ ఇచ్చి అతిథి కూడా వెళ్ళిపోయిన తర్వాత గౌతమ్ ఇంటికి సరాసరి కోపంగా వెళ్ళి అహల్య గారు అహల్య గారు అని చెప్పేసి గబగబా లోపలికి వెళ్ళిన తర్వాత ఏమైందిరా అంతలో ఎందుకు గట్టిగా అరుస్తున్నావు అని చెప్పేసి భానుమతి అంటుంది. అహల్య ఎక్కడుంది బామ్మ? పైనుంది, తను రెస్ట్ తీసుకుంటుంది. ఎందుకురా అంత గట్టిగా అరుస్తున్నావు? పడుకున్నట్టుంది. లేదు బామ్మ, త్వరగా అహల్యతో మాట్లాడని చెప్పేసి గబగబా అహల్య అని చెప్పేసి పిలుస్తాడు. ఏంటండి ఏం జరిగింది అని అంటుండగా అసలు ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కావట్లేదండి. ఏమైందండి, ఏదైనా ప్రాబ్లం అయిందా? అసలు ఇప్పుడు అతిథి హాస్పిటల్ దగ్గరకు వచ్చి ఇంద్ర కలిశాడు, ఇంద్రతో మాట్లాడను, ఇక ఎలాగైనా ఇంద్రకు నాకు పెళ్లి చేయని చెప్పేసింది. ఏంటండి మీరే మాట్లాడుతున్నారు? ఇంద్ర బ్రతికుండడం ఏంటి? అయ్యో ప్రామిస్ అండి, ఇంద్ర బ్రతికే ఉన్నాడట అనేసరికి ఇక అహల్య ఒక్కసారి షాక్ అయిపోతుంది. మరి అహల్య జీవితం ఎటువైపు తిరగబోతుందో తెలుసు.